నీట్ కోచింగ్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో అందరికంటే మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల ట్రాక్ రికార్డ్ షార్ట్ టమ్ డాక్టర్ డాక్టర్లు నెరవేర్చుకోండి మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం శ్రీ గోస్లైట్ విజయవాడ ఫోన్ నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ బైవరాజకీయం ఈ శివరాజకీయం చేసే వాళ్ళల్లో ఎవరైనా ముందున్నారు అంటే అది జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే ఆ రోజు తండ్రి శవాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తే తరువాత బాబాయ్ శవాన్ని అడ్డం పెట్టుకుని అధికారంలోకి వచ్చారు ఈరోజు ఆఖరికి ఏ స్థాయికి దిగజారిపోయాడంటే జగన్మోహన్ రెడ్డి తన అభిమానులు కార్యకర్తల శవాల్ని అడ్డం పెట్టుకుని ఆ శవాలపైన రాజకీయం చేద్దాము అని చెప్పేసి ఏ స్థాయికి దిగజారిపోతాడో రాజకీయం కోసము అధికారం కోసం అనేది మరొక్కసారి నిరూపించుకున్నాడు గీతాంజలి ఈ అమ్మాయి ఒక నాలుగు రోజుల క్రితం ఆమెకేదో ఇళ్ల పట్టా వచ్చింది అని చెప్పేసి అత్యుత్సాహంలో అమ్మఒడి గురించి లేనిపోని అబద్ధాలు మీడియా ముందు చెప్పడం జరిగింది అప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావచ్చు లేకపోతే జనసేన వాళ్ళు కావచ్చు కేవలం ప్రశ్నించింది నువ్వు ఐదు సార్లు అమ్మఒడి వచ్చిందని చెప్తున్నావు ఒకటి ఫిక్స్డ్ డిపాజిట్ చేశానంటున్నావు కానీ అమ్మఒడి వచ్చింది నాలుగు సార్లు మాత్రమే కదా అని చెప్పేసి ప్రశ్నించడం జరిగింది కానీ ఆ ట్రోలింగ్స్కి మనస్తాపానికి గురైపోయి ఆమె సూసైడ్ చేసుకుంది అని చెప్పేసి నమ్మబలికించేందుకు అడ్డమైన ప్రయత్నాలు చేశారు ఈ జగన్మోహన్ రెడ్డి అనుకో బ్యాచ్ వైఎస్ఆర్సీపీ పేటిఎం బ్యాచ్ ఆమెకి రెండు రోజుల క్రితం యాక్సిడెంట్ జరిగితే అంటే ఏడో తారీఖు ఆమెకి యాక్సిడెంట్ జరిగినట్లుంది జరిగితే ఆమె వీడియో వైరల్ అవ్వడం కూడా ఎనిమిదో తారీఖున వైరల్ అవ్వడం జరిగింది అంటే నిజం చెప్పులేసుకుని ఇంటికి వచ్చే లోపు ఇంటి బయటకు వచ్చే లోపు అబద్ధం ఊరంతా తిరుగుతుంది అనే సామెతని ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు రుజువు చేశారు ఆమెకి ఏదైతే యాక్సిడెంట్ జరిగిందో ఆ యాక్సిడెంట్ తరువాత ఈ వీడియోని వైరల్ చేయడం జరిగింది అసలు ఈ వీడియోని వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎందుకు వైరల్ చేశారు గత మూడు రోజుల నుంచి వీళ్ళు చెప్తున్న కారణం ద్వారానే కనుక అయితే ఎందుకు వీళ్ళు ప్రశ్నించలేదు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఈరోజు ఆ శవాన్ని తీసుకొచ్చి రాజకీయం చేస్తున్నారు ఆ తల్లి చావుకి నిజంగా గౌరవం లేకుండా చేశారు ఈరోజు ఒక ఇద్దరు బిడ్డలు అనాథలుగా మిగిలిపోతే మేమందరం కూడా బాధపడుతున్న పరిస్థితి కానీ వైఎస్ఆర్సీపీ మా పార్టీ మాత్రం శవ రాజకీయం చేయడానికి సిద్ధంగా ఉంది అనేది మనం ఇక్కడ కళ్ళగట్టినట్లు చూస్తున్నాం ఎందుకంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ని కూడా ఈరోజు వాళ్ళు తీసుకొచ్చి ఫేక్ చేసి ఇదే పోస్ట్మార్టం రిపోర్ట్ అని చెప్పేసి చెప్పడం జరిగింది ఈరోజు తీరా చూస్తే అసలు ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏంటి అని చూస్తే ఆమె బై యాక్సిడెంటల్గా అక్కడ ట్రైన్ హిట్ చేసింది రైల్వే స్టేషన్లో ఆమె పట్టాలు దాడుతున్నప్పుడు హిట్ చేసింది అనేది ఇక్కడ మనకి రిపోర్ట్ రావడం జరిగింది అంటే ఏ స్థాయికి వీళ్ళు దిగజారుతారు ఏ స్థాయిలో వీళ్ళు దిగజారు రాజకీయాలు చేస్తారు అనేది మరొక్కసారి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు నిరూపణ చేసుకున్నారు